భూమి అంతటి మీద ఒకే భాష ఉండేది. అటువంటి సమయంలో దేవుడు ఒకరి మాటలు ఒకరికి అర్థం అవ్వకుండా ఉండడానికి వారి భాషను మార్చేశాడు. దేవుడు ఆ కాలంలో ఒకరి మాటలు ఒకరికి ఎందుకు అర్థం కాకూడదని భావించాడు? ప్రస్తుత కాలంలో ఒకే భాషలో మనం మాట్లాడుతున్నా కానీ ఒకరి అభిప్రాయాలు ఒకరు అర్థం చేసుకోకుండా దేవుడు ఎందుకు చేస్తున్నాడు? వారి భాషను తారుమారు చేసిన దేవుడు మన పరిస్థితులను కూడా ఎందుకు తారుమారు చేస్తున్నాడు? ఈ విషయాలన్నింటినీ దేవుని వాక్యానుసారంగా ఈ వాక్యాంశంలో పరిశీలన చేసుకుందాం. ఆదికాండము 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి పరిశీలన చేద్దాం. భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమైపోచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనపడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారందరి భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. చదవబడిన ఈ వచనాలను పరిశీలించినట్లయితే భూమి అందంతటా ఒకే భాష ఒకే పలుకు ఉండింది. ఎందుకు ఆ విధంగా ఒకే భాష ఒక పలుకు ఉందంటే, దీనికన్నా ముందు దేవుడు లోకంలో పాపం ఎక్కువ అవ్వడం వల్ల జలప్రలయాన్ని రప్పించాడు. ఈ జలప్రలయంలో దేవుడు నోవహును, అతని కుటుంబ సభ్యులను, అతని ఓడలోనికి రప్పించినటువంటి పక్షులు, జంతువులు అవి తప్ప సమస్త శరీరాలను, సమస్త భూజంతువులను దేవుడు నాశనం చేశాడు. మనం చదివిన వాక్య భాగంలో తెలుపబడినటువంటి జనాంగము ఎవరైతే ఉన్నారో వారందరూ నోవహు యొక్క వంశావళి, అనగా నోవహు యొక్క పిల్లల పిల్లల తరం వారు. వీరందరూ కలిసి ఒక మహా గొప్ప పట్టణాన్ని కట్టాలనుకున్నారు. అది నిశ్చయించుకున్న వాళ్ళు కట్టడం మొదలుపెట్టిన తర్వాత వారి యొక్క ఉద్దేశం ఎరిగిన వాడైన దేవుడైన యెహోవా భూమి మీదికి వచ్చి వారి భాషను ఎందుకు తారుమారు చేశాడంటే, హోషేయ గ్రంథము 8వ అధ్యాయము 14వ వచనం, ఇజ్రాయేల్ వారు తమకే నగరాలను కట్టించుకుని తమ సృష్టికర్తను మరచి ఉన్నారు. యూదావారు ప్రాకారము గల పట్టణములను చాలా కట్టి ఉన్నారు. అయితే నేను వారి పట్టణములను అగ్నిచే తగలబెట్టుదను, అది వాటి నగరులను కాల్చివేయును. ఇక్కడ ఇజ్రాయేల్ వారు తమకే నగరాలను కట్టించుకుని తమ సృష్టికర్త అయినటువంటి దేవుని మరచి ఉన్నారు. అదేవిధంగా ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనంలో వారు కేవలం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి కోసమే ఆ పట్టణాన్ని కట్టడానికి వారు తలపెట్టారు. ఆ విధంగా వారు దేవుని మహిమపరచడం మానివేసి సొంత మహిమను వెతుక్కున్నారు. అందును బట్టి దేవుడు ఆ పట్టణం ఏ విధంగా కట్టకుండా ఆపాలని ఆలోచించి ఒకరి భాష ఒకరికి అర్థం కాకుండా వారి భాషను తారుమారు చేశాడు. ఆ విధంగా ఆ పట్టణం కట్టబడడం అనేది ఆగిపోయింది. ఇప్పటి వరకు మనం గమనించిన వాక్య భాగాలను పరిశీలించినట్లయితే ఆ కాలంలో నోవహు యొక్క కుమారుల కుమారులు ఏ విధంగా సొంత మహిమను వెతుకున్నారో, అంతేకాకుండా ఇజ్రాయేళ్ళు కూడా ప్రాకారాలను, గొప్ప పట్టణాలను ఏ విధంగా కట్టుకొని దేవుని మహిమపరచలేదో, ప్రస్తుత కాలంలో మీరు కూడా ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షణ చేసుకోండి. కొంతమందికి దేవుడు తల్లిదండ్రులను అనుగ్రహిస్తే వారు తల్లిదండ్రులను సన్మానించాల్సింది పోయి సొంత మహిమను వెతుకుతూ వారి మాట వినకుండా సృష్టికర్త అయిన దేవుణ్ణి మరుస్తున్నారు. కొంతమందికి భార్యను భర్తను అనుగ్రహించి పిల్లల్ని అనుగ్రహిస్తే అది లేనంత వరకు వీళ్ళకు బాధే. అవన్నీ కలిగిన తర్వాత కుటుంబం ద్వారా దేవుని మహిమపరచాల్సింది పోయి సొంత మహిమను, సొంత ఘనతను, సొంత కీర్తి కోసం ప్రాకులాడుతున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క తలాంతులు కలిగి ఉండి కూడా దేవుని మహిమపరచకుండా తమ సొంత మహిమ కొరకే వారు బ్రతుకుతున్నారు. అటువంటి వారికి హోషేయ గ్రంథంలో చెప్పిన ప్రకారంగా దేవుడు వారి మీద అగ్ని కురిపిస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞను పాటిస్తూ తమ సొంత మహిమను వదిలేసి మన సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మహిమపరిచే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా చేయకపోయిన ఎడల దేవుడు మన జీవితంలో కూడా అనేక పరిస్థితులలో అనేక అడ్డంకుల ద్వారా అనేక పరిస్థితులను తారుమారు చేయువాడై ఉన్నాడని ఈ వాక్యాంశం ద్వారా తెలియజేస్తున్నాడు దేవుడు.